తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల పన్నెండో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఐదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. మరొక అద్భుతమైన ఉదయాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ చక్కని మాటలు మనం యోబు గ్రంథం నుండి వింటూ ఉన్నాం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును అని. ఈరోజు మనకందని కొన్ని కార్యాలు, మనం ఊహించలేని కార్యాలు, మనము గ్రహింపలేని కార్యాలు దేవుడు చేస్తున్నాడు అనే సంగతిని మనం వాక్యం ద్వారా చూస్తున్నాం. గ్రంథాన్ని చదివినప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. పరలోకమందున్న దేవుడు మానవుని యొక్క గ్రహింపుకు మించిన కార్యాలు, గొప్ప కార్యాలను ఆయన చేస్తూ ఉన్నాడు. చాలామంది ఆయన కార్యాలను ఆలోచన చేయగలుగుతున్నారు, కొంతమంది చేయలేకపోతున్నారు. కానీ దేవుడైతే గ్రహింపలేని గొప్ప కార్యములను చేస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా నడిపించమని, విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.